మాటేగాం గ్రామం, నిర్మల్ జిల్లా, తాలూకా ముధోల్, భైంసా మండల్. మహా కురిడి గణపతి వేలాది భక్తులు దూరం నుంచి భక్తుల జనాభాతోని చాలా ఎత్తున వస్తున్నారు. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి. 2017 శ్రావణ మాసం అమావాస్య రోజు మా కురిడి గణపతి పూజలు అందుకుంది. అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతున్నాయి. ఏది కావాలన్నా అన్ని కోరికలు నెరవేర్చుకుంటున్నది. ఆ గణపతి అనుకున్న వాళ్ళకి ఏది కావాలంటూ సిద్ధి బుద్ధి అనుగ్రహించేటువంటి మా కురిడి గణపతి. ఇక్కడ నిత్య విధానంగా అన్నదాన ప్రసాదం కూడా ఉంటుంది. వచ్చిన వారికి మా విలేజ్ తరపు నుంచి మాటేగాం దేవాలయం తరపు నుంచి ప్రతి ఒక్కరికి వచ్చే వ్యవస్థలు కూడా ప్రతి విధానంగా చూసుకుంటారు. ఎలాంటి లోటు రానియకుండా, ఎవరికి ఏ బాధ కానీయకుండా ఆ గణపతి అనుగ్రహంగా ఉంటుంది. ఊరు వారు సమేతంగా అందరూ కలిసి ఐక్యతంతో మా గణపతి దగ్గర 11 రోజులు వరకు ఎక్కడికి వెళ్ళకుండా ఆ విలేజ్ లోపల గణపతి సేవలందుకు ఉంటారు.
భారత్ మాతాకి జై. నా పేరు గుయ్యార్ రాజేశ్వర్, గ్రామం మాటేగాం, మండల్ భైంసా, జిల్లా నిర్మల్. స్వయంభుగా వెలిసిన కురడి గణపతి ఆలయానికి వచ్చేస్తున్న భక్తులకు అన్ని విధాలుగా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామాభివృద్ధి కమిటీ ద్వారా, ఆలయ కమిటీ ద్వారా ఎలాంటి సంఘటన జరిగినా కూడా అన్ని విధాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. డైలీ అన్నదాన ప్రసాద కార్యక్రమం ఉంటుంది. అలాగే పెద్ద ఎత్తున వచ్చిన భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు చేయడానికి మా కమిటీలు ఉన్నాయి ఎక్కడెక్కడ. ఆ కమిటీల ద్వారా మా సర్పంచ్, మాజీ సర్పంచ్ కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ అందరు అందుబాటులో ఉంటారు ఇక్కడ. అట్లాగే హాస్పిటల్ విషయం కూడా ఇక్కడ డాక్టర్స్ అందుబాటులో ఉంటారు. ఎలాంటి ఇష్యూస్ జరగకుండా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ రాజేశ్వర్.